అమితాబ్ బచ్చన్ మీకు హీరోగానే తెలుసు, కానీ ఆయన యొక్క ఫాదరు ఒక మహాకవి అండి, చాలా గొప్ప పండితుడు, భారతదేశానికే ఒక ఆనిముత్యం ఆయన. ఆయన పేరే హరివంశరాయ్ బచ్చన్ అనమాట. ఆయన చాలా కవితలు రాశాడు, చాలా అద్భుతమైన కావ్యాలు రాశాడండి. ఆయన హిందీలో రాసినవి చాలా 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 ప్రముఖ. ఇప్పుడు సో మీకు ఆయన రాసిన కవితల్లో హిందీ కవితలు కానీ కావ్యాలు ఇలాంటి వాటిలో దాంట్లో కొన్ని లైన్లు, హిందీ లైన్లు మీకు నేను కొన్ని తెలుగులో చెప్తాను. ఎంత ఆనిముత్యాలు అంటే అంటే అవి మనందరం కూడా, నేను రెగ్యులర్గా సైకాలజీ క్లాసుల్లో మీకు చెప్పేవే. ఆయన చాలా సంవత్సరాల క్రితం, డెబ్బై ఏళ్ళ క్రితం అది చెప్పాడంటే మీరు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అలలకు భయపడితే నౌక మరో ఒడ్డుకు చేరదు. సముద్రంలో కెరటాలు ఉన్నాయి, ఆ కెరటాలు ఉన్నాయని భయపడితే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఈ దేశం నుంచి ఆ దేశానికి, ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రకి, ఇక్కడి నుంచి అక్కడికి అసలు ఓడ కదలదండి. అలా అంటే మనకు ప్రాబ్లం ప్రాబ్లం వచ్చినప్పుడు అలా భయపడితే కూర్చుంటే అలాగా అలా రావడం అనేది సముద్రంలో కామన్, అది ఇలా అనేస్తూనే ఉంటుంది. అది అలా ఉందని చెప్పేసి మనకి నౌక భయపడితే అది ఇంకో చోటకి జర్నీ చేయలేదు అది. ఓకే, అలలకు భయపడితే నౌక మరో ఒడ్డుకు చేరదు. ప్రయత్నిస్తూనే ఉండేవారు ఎప్పటికీ ఓడిపోరు. ప్రయత్నిస్తూనే ఉండేవారు ఎప్పటికీ ఓడిపోరు. అమితాబ్ బచ్చన్ యొక్క తండ్రి అండి ఈయన. మరి అమితాబ్ బచ్చన్ ఎన్నిసార్లు ఓడిపోయాడు, ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టారు, ఎన్నిసార్లు రిజెక్ట్ అయ్యాడు, అతనికి ఎందుకు పనిచేయమన్నారు. కానీ ప్రయత్నిస్తూనే ఉన్న వారికి ఎప్పుడు ఓటమి అనేది ఉండదు, జయం వచ్చి తీరుతుంది. ప్రయత్నిస్తూ ఉండేవారు ఎప్పటికీ ఓడిపోరు. కష్టం వచ్చిందంటే అర్థం జీవితం మనకేదో కొత్త విషయం నేర్పాలనుకుంటుందని అర్థం. ఒక కష్టం వచ్చిందంటే నేను చాలా చెప్పే సమస్య వస్తే సక్సెస్గా మార్చుకోని. కష్టం వచ్చిందంటే జీవితం it want to tell something, అది మనకి ఏదో చెప్పడానికి ట్రై చేస్తుందని అర్థం. మనకి ఏదో చెప్పడానికి ఆ కష్టం చెప్తుంది. ఆ కష్టం నుంచి మనం కానీ నేర్చుకుంటే ఇష్టమైన జీవితానికి ఒక వారధి ఏర్పడుతుంది. సంఘర్షణ మనిషిని బలవంతుని చేస్తుంది. సంఘర్షణ సంఘర్షణ మనిషిని బలవంతుడిగా మారుస్తుంది. సో మొత్తం అంతా కలిపి ఒక చేత అలలకు భయపడితే నౌక మరో ఒడ్డుకు చేరదు. ప్రయత్నిస్తూనే ఉండేవారు ఎప్పటికీ ఓడిపోరు. కష్టం వచ్చిందంటే అర్థం జీవితం మనకేదో కొత్త విషయాలు నేర్పాలనుకుంటుందని. సంఘర్షణ మనిషిని బలవంతుని చేస్తుంది.
ఈ సంఘర్షణలోంచి పుట్టినవే కవితలండి, ఈ సంఘర్షణలోంచి పుట్టినవే సినిమాలండి, ఈ సంఘర్షణలోంచి పుట్టినవే వేమన యొక్క పద్యాలు కానీ, లేదంటే మన కబీర్ యొక్క దోహాలు కానీ, సుమతి శతకాలు కానీ, వేదన రోదనల నుంచి పుట్టినవే మహామహా కావ్యాలండి. ఆకలి ఉన్నప్పుడల్లా ఒక కావ్యం పుట్టిందండి. ఆకలి ఉన్నప్పుడల్లా ఒక గొప్ప సినిమా డైరెక్టర్ బయట పుట్టాడు, బయటకు వచ్చాడండి. కంఫర్ట్లోకి వెళ్ళిపోయిన వాడిని సినిమా డైరెక్టర్లు ఫెయిల్ అయిపోయారు. కసితోటి ఉంటారండి కష్టాలు వచ్చినప్పుడు. మీ కష్టం వచ్చిందంటే కసి పెంచుకోమని అర్థం, కుంగిపోమని కాదు, వంగిపోమని కాదు, దిగులుగా ఎలాగైపోమని కాదు. కుంగిపోవద్దు, వంగిపోవద్దు, దిగులుగా డేలా పడిపోద్దు, లో అయిపోద్దండి. కష్టం వచ్చిందంటే అది ఒక లెసన్ చెప్పడానికి మనకు వచ్చిందని అర్థం. ఆ లెసను మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక అద్భుతాలు చేసి పెడుతుందనమాట, మనకేదో ఫలితాన్ని ఇచ్చే తీరుతుందనమాట. సో అలాలోకి భయపడితే వాడు ముందుకెళ్తంటే, ప్రాబ్లమ్స్కి భయపడితే, సమస్యలు భయపడితే నీకు సక్సెస్ రాదని అర్థం. అంచేత ఆత్మవిశ్వాసం అనేది కొండంత అండ. ఆత్మవిశ్వాసం ఉండవంటే అందలాలు ఎక్కచ్చు. పాజిటివ్ థింకింగ్ ఉంటే పై పైకి వెళ్ళొచ్చు, నెగిటివ్ థింకింగ్ ఉంటే నట్టేట మునిగిపోతారు. పాజిటివ్ థింకింగ్ పై పైకి వెళ్తారు అనుకుంటున్నారా, నెగిటివ్ థింకింగ్తో నట్టేట మునుగుతున్నారా? ఆత్మవిశ్వాసాలు అందలాలు ఎక్కుదాం అనుకుంటున్నారా, ఆత్మ న్యూనతాభావంలో నూతులో వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? What you say, what not to say? Same or not different, same or not same, both are not same. పైకా కిందగా. సక్సెస్కి ఆ ప్లేస్ ఈ ప్లేస్, ప్లేస్ నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే, టైం నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే, దేనికైనా రెడీ, అన్స్టాపబుల్ అంటారు అన్నమాట. ప్రాబ్లమ్స్ని వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు. కుంగిపోయే వాళ్ళు లొంగిపోతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, దిగులుపోతారు, జీవితంలో అంతా అయిపోయిందని చెప్పేసి చేతులు ఎత్తేస్తారు. సో నీకు సారో వచ్చిందంటే సక్సెస్ కూడా వస్తుంది, సమస్య వచ్చిందంటే సక్సెస్ కూడా వస్తుంది, ప్రాబ్లం వచ్చిందంటే ప్రోగ్రెస్ కూడా వస్తుంది. మీ ఆలోచన ప్రాబ్లం పట్ల ఆలోచన విధానం మార్చుకోవాలి, సమస్య పట్ల ఆలోచన విధానం మార్చుకోవాలి. మీ తక్కువ అనే ఫీలింగ్ బదులు ఎక్కువ అనే ఫీలింగ్ ఉండాలి. ఆత్మవిశ్వాసంతో అందలా లెక్కచ్చు. దురదృష్టపు పొలాలలో అదృష్టపు పంటలు పండించవచ్చండి ఆత్మవిశ్వాసం అంటే. దురదృష్టపు పొలాలు అంటే బీడు వారిన భూములు, అదృష్టపు పొల పంటలు మాగాని పంటలు పండించవచ్చండి. Be proactive, be proactive, be proactive, be positive, always be happy. సమస్యలన్నీ వస్తూనే ఉంటాయి, నువ్వు ముందుకు వెళ్ళిపోయి move on, move on, move on, that's all. మీరు అందరూ ఆ లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. తగ్గేదే లేదనండి. వచ్చే వస్తూనంటే మీరు ఎదిగిపోతే ఎదుగుతూనే ఉంటారు. ముందరే మంచి కాలం ముందు ముందుగా. I love you all.